కుమారయ్య గారు, నెహెమ్యా గారు, అనంతపూర్ మరి district pastors welfare association president అయినటువంటి నెహెమ్యా గారు మన మధ్యలో ఉన్నారు. అయ్యగారు ఈ మందిర ప్రారంభోత్సవం కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్న ప్రభువా. ఈ తాడిపత్రి పట్టణంలో, ఈ యొక్క వీరాపురం గ్రామంలో మీరు ప్రేమించి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరాన్ని నిర్మించినందుకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ ప్రాంతంలో అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మీకు మహిమకరంగా ఈ మందిరాన్ని మీరు నిర్మించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దైవజనులు ప్రభు యేసన్న గారిని బట్టి, కుటుంబాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి మీకు వందనాలు. ఈ కార్యక్రమానికి చేరవచ్చినటువంటి దైవజనులను బట్టి, అయా తండ్రి, మరి విశ్వాసం బట్టి, బంధువులను బట్టి, మిత్రులను బట్టి, అందరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ నామములో ప్రభువా, ఈ యొక్క యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ప్రతిష్ఠ చేయకుండగా నీ మహిమను కుమ్మరించమని ప్రార్థన చేస్తూ, ప్రతి విధమైన అపవాది మరి ఇక్కడ లయం చేస్తూ ఈ మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం మీరు ఉంచబోతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఈ మందిరంని మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరులో మనం ఈ రోజు ప్రతిష్టాపన చేయబోతున్నాము. అందరూ చేతి పట్టుకొని తండ్రి,
కుమార.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ మందిరం ప్రతిష్టాపిస్తున్నాము. ఆమేన్.
చప్పట్లు కొడదాం గట్టిగా.
Thank you.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. అందరూ దయచేసి లోపల రండి. మీకు వచ్చిన అన్ని విషయాలు లోపల రావాలి. అమ్మా, లోపల రండి. అందరూ చేసి అన్ని తీసుకురండి లోపలికి, త్వరగా త్వరగా.
తోడు నీ నీడలోనే నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమౌదునో తెలియదేసయ్యా. ప్రభువా నీ తోడు నీ నీడలోనే నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. ప్రభువా నీ తోడు నీ నీడలోనే నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా.
ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా. Glory man. అపవాది శోధనలు నన్ను చుట్టినా, ఇహలోక శ్రమలన్నీ ఎదురొచ్చినా, అపవాది శోధనలు నన్ను చుట్టినా, ఇహలోక శ్రమలన్నీ ఎదురొచ్చినా, ఆశ్రయమైన నీ మందలోనే నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. ఆశ్రయమైన నీ మందలోనే నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. ఒక్క క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా. గ్లోరీ ఆమేన్. ఈ క్షణము వరకు కాపాడినా నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై, ఈ క్షణము వరకు కాపాడినా నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నిన్ను స్తుతించి కొనియాడుచు నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. నిన్ను స్తుతించి కొనియాడుచు నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. ఒక్క క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా. ప్రభువా నీ తోడు నీ నీడలోనే నేను ఇలా బ్రతుకుచున్నానయ్యా. Thank you.
కానుకల కొరకు దైవజనులు పాస్టర్ మోజేస్ సార్ గారు ప్రార్థన చేస్తారు కానుకల కోసం.
పరలోకమందున మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభువా, ఇంతవరకు మీ సన్నిధి మీ అధ్యక్షతలో జరిగించినటువంటి కూడికకే మీకే స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. అవును, వచ్చిన వారందరినీ మీ నామంలో జ్ఞాపకం చేసుకునండి. ఇంకా జరగవలసిన కూడిక విషయం ప్రార్థన చేస్తున్నాం. సమస్తం సక్రమంగా మీ నామం మహింపరచబట్టుకు సహాయం చేయండి. అవునైనా మందిర ప్రతిష్ఠ దినమున కానుకలు పట్టి ఉంటుండగా అవునైనా ఇచ్చిన హస్తాలను ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ప్రతిఫలం అనుగ్రహించండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో అందరం లేచి నిలబడదాం. అందరూ దయచేసి లోపల ఇంకా మందిరము లోపట స్థలము ఉన్నది. ప్రారంభోత్సవం రోజే ఖాళీగా ఉంటే మరి ముందున్న దినాల్లో సేవ నిండాలా. యేసయ్య కోరిక ఏంటంటే నా ఇండ్లు నిండినట్లుగా బయట ఉన్న వారిని అందరినీ బలవంతం చేయమన్నాడు. మిమ్మల్ని బలవంతం చేస్తున్నాం, దేవుని ఇండ్లు నిండాలా. లోపల రండి. మందిరం ఓపెనింగ్ రోజే ఖాళీగా ఉండకూడదు. బయట ఖాళీగా, లోపల చల్లగా ఉందండి. ఎండల కాలము వేడిగా ఉంది అనుకోదని చాలా చల్లగా ఉంది. అందరు లోపల రండి, అందరూ లేచి నిలబడదాం. దేవుని మందిరములో మనం చేయాల్సిన పని ఏంటంటే కృతజ్ఞతార్పణలు అర్పించుచు ఆయన సన్నిధిలోనికి రావాలని దేవుడు చెప్తున్నాడు. నూట యాభై కీర్తన మొదటి వచనం అంటుంది, దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు ఆయన స్తుతించుడి అన్నారు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది నలభై ఎనిమిదో కీర్తనలో ఆయన మందిరములో చేరి ఆయన కృపను ధ్యానం చేయాలి, ఆయన మందిరంలో చేరి ఆయన స్తుతించాలి, ఆయన మందిరంలో చేరి ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. కాబట్టి ఈ సమయంలో అందరం కూడా దేవుని మందిరంలో తప్పక ఈ నూతన మందిరంలో ఆరాధిస్తూ ఉండగానే అద్భుతాలు దేవుడు చేయబోతా ఉన్నాడు. ప్రతి ఒక్కరి శరీరాన్ని, ప్రతి ఒక్కరి మనస్సును, ప్రతి ఒక్క హృదయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తాకబోతున్నాడు. ఇదిగో దేవా, ఇదిగో అందరం చేరువచ్చిన మనం అందరము కూడా, ఇదిగో ఆనాడు యేసు ప్రభు వారు ఊరు వెలుపట, గవిని వెలుపట ఆయన శిలువ మరణం పొందాడు. ఆయన అరణ్యములో వాక్యం చెప్తుంటే తండోపతండాలుగా వెళ్ళారు. ఇదిగో ఊరి బయట కట్టబడిన ఈ మందిరములోనికి దేవుడు జనాలను తీసుకొని వచ్చును గాక. అందరము రెండు చేతులు పైకెత్తి యేసయ్యా, అందరూ యేసయ్యా, ఈ స్థలములో మీరు కట్టించిన ఈ మందిరమును బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, నీ సేవకుడు యేసన్న గారిని నిలబెట్టుకొని బిడ్డను బలపరిచి నీ నామానికి ఘనతగా, నీ నామానికి మహిమకరంగా అద్భుతకరమైన మందిరము ఇక్కడ కట్టబడ్డానికి నీ సేవకుని తన కుటుంబాన్ని వాడుకున్నందుకు యేసయ్యా మీకు స్తోత్రం. అందరూ చెప్తాం, స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, ఈ మందిరానికి నాయనా స్పాన్సర్గా ఇదిగో నాయన కొరియా వారిని అయ్యా బెంజమిన్ గారి ద్వారా మీరు వాడుకున్నందుకై ఆ దైవజనులు బెంజమిన్ గారిని బట్టి, ఈచొంగ్మాయి గారిని బట్టి యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, ఇదిగో నాయన, ఇదిగో స్థానిక తాడిపత్రి పట్టణము నియోజకవర్గంలో పాస్టర్లందరూ ఈ మందిరం కట్టబడ్డ కొరకు ప్రార్థన చేసిన ప్రతి దైవజనుని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. ఇదిగో ఈ మందిరం కట్టబడ్డానికి ఎంతమంది గుప్పిలు విప్పారో వారందరూ దీవించబడుదురుగాక. యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా. దేవా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనమన్నావు. నా నామాన్ని జ్ఞాపకార్థముగా ఉంచే ప్రతి స్థలములోనికి మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై ఇరవై నాలుగో వచనంలో చెప్పినట్టుగా ఈ మందిరము ప్రభువా దైవజనులు యేసన్న గారి కోసం కాదయ్యా, నీ నామానికి మహిమకరంగా, నీ నామానికి జ్ఞాపకార్థంగా ఉండునట్లుగా ఈ మందిరం కట్టామయ్యా. ఈ మందిరంలోనికి మీరు వచ్చినందుకు నీకు వందనాలయ్యా. ఇక్కడికి వచ్చిన వారిని అందరినీ ఆశీర్వదిస్తున్నందుకు ఆయనకు వందనాలయ్యా. కృతజ్ఞతలు, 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 కృతజ్ఞతలు నాయన. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన మీకే. ఆరాధనా, ఆరాధనా, అబ్బా తండ్రి నీకే. అందరం కలిసి ఆరాధిద్దాం. ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి.
మహాఘనమైన తండ్రి, సర్వోన్నతమైన సకల యుగములలో రాజువై ఉన్న దేవ, సర్వములో సర్వమై ఉండి నిత్యము దూతల ద్వారా స్తుతింపబడుచున్న మహాదేవ, మీకు వందనములు నమస్కారములు చెల్లించు.
ఏ జనముకిలాగున చేసి ఉండాలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దైవజనులు బెంజమిన్ అయ్య గారు వచ్చి దేవుని వాక్యం అందించడం.
దేవునికి స్తుతులు, ఘనత, మహిమ చెల్లునుగాక. ఆమేన్. మాది కర్ణాటక ప్రాంతం. అక్కడ ఇంత ఎక్కువ ఎండ ఉండదు. అక్కడ ముప్పై డిగ్రీలు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నలభై డిగ్రీలు ఉంది ఇక్కడ. అందుకని తట్టు తట్టుకోలేకపోతున్నాం. నాకు తెలుగు సరిగా రాదు. అయినా దేవుడు ఆంధ్రప్రదేశ్లో మందిరాలు కట్టే విషయంలో దేవుడు కృప చూపించి ఒక టెన్ ఇయర్స్ నుండి దేవుడు ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా నడిపిస్తున్నాడు. ఈ టెన్ ఇయర్స్లో మన ఏసనా పాస్టర్ గారు చాలా తోర్లు కలిసి ఆయన మందిరం కొరకై ప్రార్థన చేయండి, మళ్ళీ మందిరం కొరకై దేవునితో ఏదైనా ప్రార్థన చేసి సహాయం చేయించండి అని ప్రార్థన చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు మన ప్రార్థనను విని దేవుడు మన యేసన్న పాస్టర్ గారికి ఈ గ్రామంలో ఒక మందిరము కట్టేదానికి దేవుడు సహాయం చేశాడు. దేవుడు సహాయం చేశాడు కాబట్టి దేవునికే స్తుతులు, ఘనత, మహిమ చెల్లిస్తున్నాను. ఈరోజు మందిరం ఓపెనింగ్కి వచ్చిన చాలా గొప్ప గొప్ప దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యని ఎక్కువగా దీవించును గాక. ఆమేన్. బైబిల్ మనకి ఇలా చెప్తుంది, నా ఆలయము ప్రార్థన ఆలయమై ఉన్నది. ఆమేన్. దేవుడు ఎందుకు ఆలయం కట్టిస్తున్నాడంటే దేవునితో మనం ఎప్పుడు కంటిన్యూగా ఒక అన్యోన్యతగా ఉండాలి, ఒక కనెక్షన్ ఉండాలి, ఒక రిలేషన్షిప్ ఉండాలి అని దేవుడు ఇష్టపడి ఒక మందిరంని దేవుడు మనకి ఇచ్చినాడు.
ఈ ఆలయంని మనము దేవుని యొక్క ప్రార్థన చేసేదాని కొరకే వాడుకోవాలి తప్ప వేరే ఏ ఒక్క కార్యానికి కూడా ఈ యొక్క పరిశుద్ధమైన ఆలయాన్ని వాడుకోకూడదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దేవుని ఆలయానికి వెళ్ళి చూస్తే దేవుని ఆలయంలో వ్యాపారం జరుగుతుంది, దేవుని ఆలయంలో ఒక పెద్ద బిజినెస్ చేస్తున్నారు గుంపులు గుంపులుగా. అప్పుడు యేసు ప్రభుకి ఎంతో కోపం వచ్చి ఆ ఆలయంలో ఉండే ఆ ఒక్క టేబుల్ని, చైర్లని, ఆ ఒక్క షాపుల్ని ఆయన పడగొట్టి ఆయన ఇలా చెప్తాడు, నా ఆలయము ప్రార్థన ఆలయం అని పిలువబడుతుంది. హల్లెలూయా. మన భారతదేశంలో దేవుని ఆలయముని ఒక ప్రార్థన చేసేదాని కొరకై ఈ ఆలయముని మనము ఎక్కువగా వాడుకోలేదు. మనము కేవలం ఆదివారము లేకపోతే శుక్రవారము, ఆల్మోస్ట్ శుక్రవారం ఆదివారం మాత్రమే ఆలయంలో వాడుకుంటారు. ఇక మిగతా రోజులు ఎప్పుడు ఆలయంకి తాళాలు వేసి పెట్టింటారు. కానీ దేవుని చిత్తం అది కాదు. దేవుని చిత్తం ఏంటి అంటే ప్రతిరోజు దేవుని ఆలయము ఓపెన్ గా ఉండాలి, ప్రతిరోజు ఆలయంలో ప్రార్థన జరగాలి అని దేవుడు ఇష్టపడతాడు. కేవలం ఆదివారం వచ్చి మనం దేవునితో ప్రార్థన చేసుకొని మనం వెళ్ళిపోతే మళ్ళీ ఇంకొక ఆదివారం మాత్రమే వస్తే మనము నిజముగా ఒక నిజమైన క్రైస్తవులుగా మనం ఎదిగేదానికి అవ్వలేదు. మళ్ళీ ఒక దేవుని భయము భక్తి కూడా మనకి కలగలేదు. మన భారతదేశానికి సువార్త వచ్చి ఇప్పటికే రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల సంవత్సరాల వెనుక మన యేసు ప్రభు శిష్యుడైన థోమస్ తోమా ఇండియా దేశానికి కేరళ ప్రాంతానికి ఆయన వచ్చాడు. రెండు వేల సంవత్సరాల వెనుకే భారతదేశానికి సువార్త ప్రకటించబడింది. మనకి రెండు వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా భారతదేశంలో క్రైస్తత్వము ఎక్కువగా పెరగలేదు. ఒకవేళ పెరిగినా నిజమైన క్రైస్తవులు అని పిలువబడేవారు చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే మన జీవితంలో ప్రార్థన జీవితం లేదు కాబట్టి. మనము ఆరాధనల అన్ని భాషలు మాట్లాడేదానికి ఇష్టపడతాము, ఆరాధనల జంప్ చేస్తాము, ఆరాధనల డ్యాన్స్ చేస్తాము, ఎంతో ఆత్మీకంగా ఉండేలాగా దేవుని రెండు చేతులు ఎత్తి పాటలు పాడతాము. కానీ బయటికి పోయిన తర్వాత మళ్ళీ లౌకికముగా లోకము లోకంలో ఉండేవాళ్ళు జీవించేలాగా మనము కూడా జీవిస్తుంటాము. ప్రియులారా, అది కాదు. ఒక క్రైస్తవుడు నిజంగా క్రైస్తవుడు బ్రతకాలి, క్రైస్తవుడుగా ఉండాలి, ఆయన నిజమైన క్రైస్తవుడుగా జీవించాలి అంటే ఆయనలో ప్రార్థన జీవితము అత్యవసరము. ఒక దేవుని సేవకుడు ఇలా చెప్తాడు, ప్రార్థన అనేది మన ఊపిరి.
ఈ ప్రార్థన లేకపోతే మనిషికి ఊపిరి వెళ్ళిపోతే ఆయన ఎలా చనిపోతాడో అలా మన ఆత్మికమైన జీవితం చనిపోతుందంట. ఆలయం కట్టేది అందరికీ దేవుడు ఒక ఆశీర్వాదకరంగా ఇవ్వడు. బైబిల్లో ఒక పెద్ద రాజు దావీదు దేవునికి ఆలయం కట్టాలి అని ఎంతో ప్రయాసపడినా దేవుడు దావీదుకి ఆలయం కట్టేదానికి ఆయన పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఆయన కుమారుడైన సొలొమోనుకి దేవుడు ఒక మందిరం కట్టేదానికి ఒక పర్మిషన్ ఇచ్చి ఆయన కుమారుని చేతుల్లో ఆ మందిరం నిర్మించి ఆ మందిరంని దేవుడు డెడికేషన్ చేపించాడు. ఈరోజు మనము దావీదులాగా పెద్ద రాజులు కాకపోయినా, దావీదు రాజు రాజుకి పుట్టిన కుమారుడైన సొలొమోను కాకపోయినా, ఏ పనికి రాకుండా ఉండే మనముని, ఏ అర్హత లేకుండా మనముని దేవుడు ఎన్నుకొని ఇలా ఆలయాలు నిర్మించే దాని కొరకై నిర్మించిన ఆలయంలో వచ్చి ప్రార్థనలో పాల్పొందుకునే ఒక ఆశీర్వాదాన్ని దేవుడు మనకిచ్చినాడు. మనం ఎంతో ధన్యులై ఉన్నాము. ఎంతో మందికి మందిరాలు లేవు. ఇప్పటికీ వాళ్ళు ఇల్లులో ప్రార్థనలు చేస్తున్నారు, గుడిసెల్లో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆలయాలు దేవుడు ఎవరెవరికి ఇచ్చినారో వాళ్ళందరూ తాళాలు వేసుకొని వాళ్ళ ఇంట్లో కొనుక్కుంటున్నారు. ఆలయం లేకుంటే వాళ్ళు ఆలయం కావాలి కావాలి అని వాళ్ళు అలసిపోతున్నారు. ఆలయం ఉండే వాళ్ళు తిని కడుపు నిండి కడుపు నిండిన తర్వాత ఎలా నిద్ర పడుతుందో అలా ఈరోజు చాలా మంది ఇండ్లలో నిద్రపోతున్నారు. ప్రియులారా, మనము దేవుని ఆలయంని ఒక ప్రార్థన ఆలయంగా మనం వాడుకోవాలి. అప్పుడే మనము దీవించబడతాము, మన కుటుంబము కూడా దీవించబడుతుంది. హల్లెలూయా. సౌత్ కొరియా వాళ్ళు ఇప్పటికే ఎన్నో వేళ్ళు కొద్దీ వాళ్ళు మందిరాలు కట్టినారు. నేను కూడా సౌత్ కొరియా దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ చూసి నేర్చుకున్న ఒక విషయం ఏమి అంటే, ప్రతి ఆలయంలో ఉదయము మార్నింగ్ డివోషన్ జరుగుతుంది. ఉదయం నాలుగు గంటలకే అక్కడ ప్రతిరోజు, వారానికి ఒక రోజు కాదు, ప్రతిరోజు వాళ్ళు వచ్చి దేవుని ఆలయంలో కూర్చొని ఉదయము నాలుగు నుండి ఆరు వరకు ప్రార్థన చేసి ఆరు గంటలకి వాళ్ళు వాళ్ళు చేసే జాబులకి వాళ్ళు బయలుదేరుతుంటారు. రెండవదిగా కేవలం ఉదయం మాత్రమే కాదు, ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళ సంఘస్థులు ఎవరైనా ఒకరు వచ్చి వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్తుంటారు. ఎవరైనా ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటుంది చర్చిలు. మళ్ళీ ఆదివారము ఈ సంఘాల ఆరాధన చేసేదాని కొరకై మొదటి ఆరాధన, రెండో ఆరాధన, మూడో ఆరాధన అంటుంటారు అక్కడ. ఈ ఒకటో ఆరాధనకి ఉదయం ఆరు గంటలంటే ఆరు పదికి వాళ్ళు తలిపేసేస్తారు.
ఆ రెండో ఆరాధనకు వచ్చే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందుకు వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫిలం థియేటర్లతో ఈ టికెట్లకి క్యూ నిలబడి ఉంటారు చూడండి. అలా కొరియాలో క్యూ నిలబడి ఉంటారు ఆలయంలో దేవుని ఆరాధన చేసేదానికి. రెండో ఆరాధనకు పోవాలి అని, మూడో ఆరాధనకు పోవాలి అని, ఎక్కడ నాకు దేవుని ఆలయంలో స్థలము దొరికేలేదో ఆరాధన చేసేదానికని వాళ్ళు దేవుని ఆరాధన చేసేదానికి, దేవుని ప్రార్థన ప్రార్థన చేసేదానికి క్యూ నిలబడి ఉంటారు. మనము ఎలాగైనా కానీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా పోదాం అనుకుంటాం. ఆరాధన అయిపోయింటే బాగుంటుంది, ఆ వాక్య భాగం అయిపోతున్నా కూడా కొంతమంది వస్తారు. మా సంఘంలో కూడా కొంతమంది ఉన్నారు, ఆరాధన ప్రారంభమైపోయి మెసేజ్ టైంలో వస్తారు, కూర్చుంటారు. ఇంకేం మెసేజ్ ఒక half an hour one hour అయిపోతుంది అని వెంటనే వాళ్ళు చర్చి చర్చి విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు. చాలా మంది ఇండియాలో ఉండే క్రైస్తవుల జీవితంలో ఇలా ప్రార్థన లేదు, దేవుని ఆలయం కూడా ప్రేమించలేదు, దేవుని ఆలయానికి వచ్చేలేదు. ఊరికే ఎన్నో లక్షలు బండవాళం వేసి ఇలా మందిరాలు కట్టి తాళాలు వేసి వాళ్ళ ఇండ్లలో నిద్రపోతున్నారు. కానీ ఈ గ్రామంలో కట్టబడిన ఆలయము ప్రతిరోజు తెరవబడాలని ఆశిస్తాను. ప్రతిరోజు తెరిచి ఉండాలి. ప్రతిరోజు ఎవరైనా వచ్చి ఈ ఆలయంలో ప్రార్థన చేయాలి. మళ్ళీ ఇక్కడ సంఘస్థులు ఎంతమంది ఉన్నారో తెలీదు. మీరు వేరే సంఘాలు అయినప్పటికీ కూడా మీ సంఘాల్లో మీరు వెళ్ళి ప్రతిరోజు పని లేకున్నప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు, సమయం దొరికినప్పుడల్లా మనము దేవుని ఆలయానికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఇప్పుడు కొరియా దేశం వాళ్ళు ఇలా దేవుని ప్రేమించి వాళ్ళ జీవితంలో ప్రార్థన ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు కొరియా దేశము ఇప్పటికి వంద సంవత్సరాల వెనక మన భారతదేశానికి నా పేద దేశం. అది తినే వాళ్ళకి తిండి ఉండలేదు. భారతదేశం నుండి అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీలో నెహ్రూ గారు ఇక్కడ నుండి రైస్ పంపించారు కొరియా దేశానికి. రైస్ కూడా ఉండలేదు కొరియాలో. కానీ ఇప్పుడు చూడండి, ప్రపంచంలో ఉండే శ్రీమంత దేశాల పదో ఒక పది రాష్ట్రాల్లో ఒక దేశము కొరియా దేశం అయింది. కారణమేమి? వాళ్ళ జీవితంలో ప్రార్థన ఉంది కాబట్టి. కారణమేమి? వాళ్ళు దేవుని ఆలయాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు కాబట్టి. కారణమేమి? వాళ్ళు దేవుని ఆలయాన్ని ఎక్కువగా కడుతున్నారు కాబట్టి. కానీ మనకి రెండు వేల సంవత్సరాలైనా మనం ఇంకా పేదవాళ్ళుగా మిగిలిపోయినాము. కారణం ప్రార్థన జీవితం లేదు. ఇక్కడ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కొక్కరు జ్ఞాపకం పెట్టుకోండి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. వీలైతే దేవుని ఆలయంలో వచ్చి ప్రార్థన చేయాలి. ఇక్కడ కలిసి వచ్చిన గొప్ప దేవుని సేవకులు ఉన్నారు. మీరు కూడా ప్రతిరోజు ఉదయ ప్రార్థన ప్రారంభించాలి. దేవుడు ఇప్పుడు టెక్నాలజీని ఎంతో మంచి టెక్నాలజీని ఇప్పుడు ఇచ్చినాడు. ఇప్పుడు ఆలయంలో మీరు వెళ్ళి ఉదయం ప్రార్థన చేసేదానికి అవలేదు, ఎందుకంటే మనకి బస్సులు, వెహికల్స్ అవైలబిలిటీ లేదు కాబట్టి. కానీ జూమ్లో మనం ప్రతిరోజు ఉదయం ప్రార్థన చేయవచ్చు. ప్రతి ఒక్క దేవుని సేవకులు కూడా ప్రార్థన చేసేది వాళ్ళ సంఘస్థులకి నేర్పించాలి. జూమ్లో ప్రతిరోజు ఉదయము ఐదు నుండి ఆరు లేకపోతే నాలుగు నుండి ఆరు ప్రార్థన చేసేది అలవాటు చేయాలి. మేము చేస్తున్నాం కాబట్టి మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మీరు కూడా చేయాలి. కొంతమంది పాస్టర్స్ మాత్రమే జూమ్లో పాలు పొందుకొని పాస్టర్స్ పాస్టర్స్ మాత్రమే ఉదయం ప్రార్థన చేసుకునే జూమ్లు ఉన్నారు. ఈ పాస్టర్ ఫెలోషిప్ లో ఉదయం ప్రార్థన చేసేది కాదు, మన సంఘాల్లో మనము ఉదయం ప్రార్థన చేయాలి. ఈరోజు ఈ సంఘానికి వచ్చిన మన అందరికీ దేవుడు ప్రార్థన జీవితంని ఇవ్వనుగాక. మనమందరూ ఎక్కువగా ప్రార్థన వీరులుగా దేవుడు మనమందరినీ మార్చను గాక. ఒక ప్రార్థన ఆత్మని, ఒక ప్రార్థన ఆత్మాని దేవుడు మన మీద కుమ్మరించిన గాక.
ఆమేన్.
ప్రతిరోజు దేవుని ఆలయానికి వచ్చి ప్రార్థన చేసే ఒక విశ్వాసముని దేవుడు మనకందరికీ ఇవ్వను గాక.
ఆమేన్.
ఇక్కడ వచ్చిన మీకందరికీ దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, ఆలయంని ప్రార్థనగా వాడుకోండి, మీరు దీవించబడతారు, మీ కుటుంబాలు దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించను గాక. మన మధ్యలో నెహెమ్యా నాగరాజన్ గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అనంతపుర జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ లో ఒక ప్రెసిడెంట్ గా వాళ్ళు ఎంతో మందిని దేవుని సేవకులు నడిపిస్తున్నారు. వాళ్ళు ఈ రోజు మన మధ్యలో ఉండేది ఎంతో ఒక సంతోషకరమైన విషయము. వాళ్ళు కూడా మనకి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ దేవుని వాక్యాన్ని పంచుకుంటారు. మనమందరూ చప్పాట్లు తట్టి ఆయన ఆహ్వానం చేస్తాం. Thank you.
Thank you sir. అర్ధ గంట చెప్తే కూర్చోవాలి సార్, ఎండకి. త్వరలో ముగిస్తా, పదహైదు నిమిషాలు. మన ప్రభువును, మన రక్షకుడును, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతులెత్తి దేవునికి.